తిరుమల లడ్డూకు వినియోగించేది జంతువుల కొవ్వా? తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే వైసీపీ హయాంలో తిరుమల లడ్డూ తయారీలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారని చెప్పారు. దీంతో తిరుమల లడ్డూ పవిత్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన పవిత్ర క్షేత్రం తిరుమల. స్వామివారు అలంకార ప్రియుడే కాకుండా నైవేద్య ప్రియుడు కూడా. అందుకే స్వామివారికి నైవేద్యంగా సమర్పించే లడ్డూను తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టు భక్తులకు ప్రసాదంగా అందిస్తుంది. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులు తప్పనిసరిగా ఈ లడ్డూను రుచించి ఇంటికి తీసుకెళ్లి బంధువులకు పంచుతారు. దీని తయారీ చాలా కట్టుదిట్టంగా జరుగుతుంది. ఇటీవల కాలంలో తిరుమల లడ్డూ నాణ్యత తగ్గిందన్న ప్రచారం సామాజిక మాధ్యమాల్లో చర్చకు వచ్చింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే వైసీపీ హయాంలో తిరుమల లడ్డూ తయారీలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారని చెప్పారు. దీంతో తిరుమల లడ్డూ పవిత్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అంతకుముందు ఇతర మతాలకు చెందిన వ్యక్తులు లడ్డూ తయారీలో పాల్గొంటున్నారన్న ఆరోపణలు వచ్చాయి. దీనిపై అప్పట్లో టీటీడీ స్పందిస్తూ ఈ ప్రచారం తప్పుడు ప్రచారమని పేర్కొంది. స్వామివారి లడ్డూ తయారీలో వైష్ణవ బ్రాహ్మణులే పాల్గొంటారని, హిందూ మతానికి చెందినవారే తయారీలో ఉన్నారని వెల్లడించింది. ఈ నేపథ్యంలో అసలు తిరుమల లడ్డూని ఎలా తయారు చేయాలనే అంశాలను, విధి విధానాలను ఓసారి చూద్దాం. లడ్డూ తయారీకి ఉపయోగించే పదార్థాలు. తిరుమలలో లడ్డూ తయారీ పూర్తిగా శ్రద్ధతో సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. లడ్డూ తయారీలో ఉపయోగించే ప్రధాన పదార్థాలు శనగపిండి, మెత్తగా చేసిన శనగపిండి వాడతారు. అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యి, అత్యుత్తమ నాణ్యత గల జీడిపప్పు, ఎండు ద్రాక్ష, మంచి వాసన కోసం యాలకులు, చక్కెర వినియోగిస్తారు. లడ్డూ తయారీలో కొలతలు. లడ్డూ తయారీలో ప్రతి పదార్థం ఎంత మోతాదులో వాడాలో నిర్ణయించేదే దిట్టం. 1950లో మొట్టమొదటిసారిగా దీనిని నిర్ణయించారు. తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో 2001లో దిట్టంలో మార్పులు చేసి ప్రస్తుతానికి అమలు చేస్తున్నారు. 5100 లడ్డూల తయారీలో 803 కిలోల ముడి సరుకులను ఉపయోగిస్తారు. ప్రతి 5100 లడ్డూలకు ఉపయోగించే పదార్థాలు: శనగపిండి 180 కిలోలు, ఆవు నెయ్యి 165 కిలోలు, చక్కెర 400 కిలోలు, జీడిపప్పు 30 కిలోలు, ఎండు ద్రాక్ష 16 కిలోలు, యాలకులు 4 కిలోలు. లడ్డూ తయారీ స్థలం. తిరుమల ఆలయ ప్రాంగణంలోని లడ్డూ తయారీ వంటశాలను పోటు అంటారు. ఇదే వంటశాలలో ప్రతిరోజు లక్షల సంఖ్యలో లడ్డూలను తయారు చేస్తారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని రోజు 2 నుండి 3 లక్షల లడ్డూలు తయారవుతుంటాయి. పెద్ద పండుగల సందర్భాల్లో ఈ సంఖ్య 8 లక్షల వరకు పెరుగుతుంది. పేటెంట్. తిరుమల లడ్డు చాలా ప్రత్యేకమైనది. ఈ రుచి మరెక్కడా దొరకదు. దీంతో ఈ లడ్డూకు టీటీడీ పేటెంట్ తీసుకుంది. 2009లో తిరుమల లడ్డూకు పేటెంట్ లభించింది. దీంతో ఇతరులెవ్వరూ తయారు చేయకుండా తిరుమల పేరుతో లడ్డూల తయారీ నిరోధించబడింది.
లడ్డూల్లో రకాలు. ప్రోక్తం లడ్డు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఈ లడ్డూను అందిస్తారు. ఇది చిన్న పరిమాణంలో, అంటే 60 నుండి 75 గ్రాముల బరువు ఉంటుంది. పోర్టులో ఎక్కువగా ఈ లడ్డూల తయారీ జరుగుతుంది. ఆస్థానం లడ్డు. ప్రత్యేక పర్వదినాల సమయంలో ప్రత్యేకంగా తయారు చేసే లడ్డు ఇది. ఇది చాలా పెద్దగా, అంటే 750 గ్రాముల వరకు ఉంటుంది. ఇందులో జీడిపప్పు, బాదం మరియు ఇతర పదార్థాలు బాగా దట్టించి తయారు చేస్తారు. కళ్యాణోత్సవం లడ్డు. ఈ లడ్డును కళ్యాణోత్సవం మరియు కొన్ని ఆర్జిత సేవల్లో పాల్గొనే భక్తులకు పంచుతారు. ఈ లడ్డులకు విపరీతమైన డిమాండ్ ఉంది. ప్రోక్తం లడ్డూతో పోల్చినప్పుడు ఇవి చాలా తక్కువ సంఖ్యలో తయారు చేయబడతాయి. మొత్తానికి నియమ నిబంధనల ప్రకారం చూస్తే తిరుమల లడ్డూలో ఆవు నెయ్యినే వినియోగించాలి.